Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ చెప్పుకుందాం. గంగా స్నానం చేస్తున్న ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది. పాప ప్రక్షాళన కోసం కోట్ల మంది నదీ స్నానాలు చేస్తున్నారు. ఈ పాపమంతా ఆ తల్లికి చేరితే ఆమె బాధకు లోను కాదా అనుకున్నాడు. వెంటనే గంగమ్మను ప్రార్థించగా స్పందించిన ఆమె, నాయనా, నీ సందేహం అర్థమైంది. నా చివరి మజిలీ సముద్రమే కాబట్టి పాపాలన్నీ ఆయనకిచ్చేస్తానని చెప్పింది. ఋషి సందేహ నివృత్తి కోసం సాగరుణ్ణి ప్రశ్నించాడు. అందుకు సముద్రుడు, నా నీరంతా ఆవిరి రూపంలో మేఘాలుగా మారిపోతుంది, అదంతా మేఘుడికి చేరుతుందా అని జవాబిచ్చాడు. ఋషి మేఘాన్ని ప్రశ్నించగా, నాయనా, ఈ పాపభారాన్ని నేను దగ్గరించుకోను, వర్ష రూపంలో మీ మీదే కురిపిస్తానని చెప్పాడు. కర్మ ఫలితంగా మూటకట్టుకున్న పాపమంతా వివిధ తీర్థాల్లో పుణ్యస్నానాలు చేసి కడిగేసుకుంటున్నామని మనుషులు అనుకుంటున్నారు. నిజానికి వారి కర్మ ఫలితాలు తిరిగి వారి దగ్గరికే చేరుకుంటున్నాయని గ్రహించాడు ఋషి. దేవుని వల్ల అతనికి అర్థమైంది. పరమశివుడు పార్వతీదేవితో, ఈ తీర్థంలో స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, ఆ తీర్థంలో చేస్తే మోక్షం కలుగుతుందని భ్రమిస్తూ తీర్థస్థానాలకు మనుషులు పరుగులు తీస్తున్నారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానం చేయని వారికి మోక్షం ఎలా కలుగుతుంది అని స్పష్టంగా చెప్పిన ఉదంతం శివపురాణంలో ఉంది. కారణరూపమైన కర్మల నుంచి కార్యరూపమైన సుఖదుఖాలు పుడుతున్నాయి. ఫలానుభవం పూర్తిగానే కర్మ నశిస్తుంది. తిరిగి పాపపుణ్యకర్మలను చేయడం అవివేకం. ఇలా చక్రభ్రమణంలో ఫలం నుంచి కర్మ, కర్మ నుంచి ఫలము పరిభ్రమిస్తున్నాయి. ఈ బంధనాల నుంచి విముక్తి ఎప్పుడు అంటే భగవన్నామ స్మరణ, పూజ వంటి వాటిని త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడు అనేది పురాణ వాక్య. కర్మలు మానసిక, వాచిక, కాయిక అని మూడు విధాలు. వీటిలో సారం అంటే పంట, వ్యర్థం అంటే పొల్లు అని రెండూ ఉంటాయి. సారమైనది సుఖాన్ని, వ్యర్థమైనది దుఃఖాన్ని కలిగిస్తుంది. కర్మ ఫలితం ఎవరైనా అనుభవించాల్సిందే. కృష్ణ భగవానుణ్ణి రుక్మిణి, స్వామి, దేవకీదేవిని 14 ఏళ్ళు చెరసాలలో ఎందుకు ఉండనిచ్చారు? మీరు తలుచుకుంటే కంసుని వధించి తల్లిని బయటికి తీసుకురాలేరా అని అడిగింది. అందుకు కృష్ణుడు, కర్మను తప్పించడం నాకు సాధ్యం కాదు. రామావతారములో ఆమె కైకేయిగా నా తల్లి నుంచి నన్ను 14 ఏళ్ళు దూరం చేసింది. ఆ కర్మ ఆమె ఇప్పుడు అనుభవించిందని సమాధానమిచ్చాడు.
మనుషులు తెలుసుకోవాల్సింది ఏమిటంటే చిత్తశుద్ధి లేని శివపూజలు, తీర్థస్నానాలు ఫలితమివ్వవు. నిస్సహాయులకు సహాయం పడని శరీరము, బుద్ధి, మనసు వ్యర్థము. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించాలి. అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు ఫలితమే వస్తుంది. భారత, రామాయణ, భాగవత కథలు చెప్పిన నీతి సూత్రం ఇదే. Please like, share and subscribe.